తల్లిదండ్రులారా,
కుమారగా,
తల్లిదండ్రులారా, వందనము తల్లిదండ్రులారా, వాంఛతోను మీకిక వందనము తల్లిదండ్రులారా,
వందతోను మీరా వందనము తల్లిదండ్రులారా,
వాంఛతోను మీకిక వందనము తల్లిదండ్రులారా.
వందతోను మీరా వందనము తల్లిదండ్రులారా.
నాయనా నన్ను విలువ నంపినట్టి పని ఏమో విన్నవించుమా.
కుమారా చిన్ని నాయనా,
తల్లిదండ్రులారా, ఏమన్నాము మీకు?
ఆ కుమారగా, చల్లగా వర్ధిల్లుము.
నన్ను పిలిచినటువంటి పని ఏమిటో చెప్పండి.
ఆహా కుమారా,
ఆ జనని,
ఓ కుమారా, చల్లగా వర్ధిల్లుము పుత్ర, ఎల్లకాల మందురా, చల్లగా వర్ధిల్లుము పుత్ర, ఎల్లకాల మందురా, చల్లగా వర్ధిల్లుము పుత్ర.
ఆ జనని,
తల్లిదండ్రుల దీవెన గైకొని చల్లగా వర్ధిల్లుము పుత్ర, తల్లిదండ్రుల దీవెన గైకొని.
ఆహా జనని జనకులారా, అహమ్మా జనని,
ఆహా కుమారా, ఆ తల్లిదండ్రుల దీవెన గైకొని చల్లగా వర్ధిల్లుము నాయన.
అలాగే జనని.
కుమారగా,
ఆహా నాయన
16 సంవత్సరములు మరగని పోయిందిరా, 16 సంవత్సరములు మరగని పోయిందిరా, 16 సంవత్సరములు. వెంటనే నీ పెళ్లి చేయ చేతనము కలిగెరా, 16 సంవత్సరములు.
జనక, జనక,
నాయనా కుమారగా, నీకు 16 సంవత్సరములు నిండి ఉన్నాయి. నీ యొక్క పెళ్లి చేయడానికి నేను కోరిక కలిగి నిన్ను పిలిపించినాను. నువ్వు
జనక, నాకు 16 సంవత్సరాలు నిండిన ఈ పెళ్లి చేద్దామని పిలిపించాడన్నావా? జనని జనకులారా, తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట, తల్లిదండ్రుల ఆజ్ఞ తప్పుగాదే జగతిలో తల్లిదండ్రుల యాజ్ఞ మీరుట.
కుమారగా,
తప్పుగాదు జగతిలో తల్లిదండ్రుల యాజ్ఞ మీరుట. తల్లిలో నీ గర్భమందున పుట్టిన నీ కాదంటానా?
కుమారా నాయనా.
ఆహా జనని జనకులారా, మీ యొక్క తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట ఈ జగతిలో ఏ కొడుకైనా తప్పు తప్పు కదా.
ఈ యొక్క లోకంలో తల్లిదండ్రుల ఆజ్ఞ మీరుట తప్పు అని అంటున్నావా?
అదే జనని.
ఆజ్ఞ మీర కూడా.
కుమారా.
ఆ జనని దేవులారా, మీ కడుపులో పుట్టినటువంటి వాడిని మీ మాట నేను కాదంటనా?
ఓ కుమారగా, దారుని శ్రీ ఎర్రంపల్లి రాముడు కవి చేయగా, దారుని శ్రీ ఎర్రంపల్లి దాముడు కవి చేయగా, దారుని శ్రీ ఎర్రంపల్లి మరసుందరుడు.
ఆ జనని. మారసుందరుడు.